ఎల్ అంటాను ఎప్పుడు కూడా, మూడు ఎల్ఎల్ చెప్తుంటాను నేను ఎప్పుడు చెప్పేది అదే. Life long learning, L L L, నిరంతరం continuous learning, update and upgrade, update and upgrade. నిరంతరం నిన్నటి కంటే ఈరోజు, ఈ రోజు కంటే రేపు నీ నీ లైఫ్ని వెర్షన్ ఇప్పుడు Android one, Android two, Android three, Android versions ఎలా అప్డేట్ అవుతున్నాయో అలాగే నిన్ను నువ్వు అప్డేట్ చేసుకుని పెట్టుకొని ఎల్ఎల్ అని పనిచేస్తుంది. ఎల్ ఫర్ లీడర్షిప్, నాయకత్వం. Who lead the group is a leader, who follow the leader is a cadre. Group lead చేసేవాడు నాయకుడు, నాయకుడు వెనకాల జై నేత అంటే cadre. You want to be leader or a cadre. నాయకత్వ లక్షణాలు ఉన్నవాడు మాత్రమే సక్సెస్ రేట్ బాగుంటుంది. ఈ నాయకుడు ఎదురోళ్ళు ఇన్స్పైర్ చేస్తాడు, వాడికి వాడు కూడా ఇన్స్పైర్ చేసుకుంటాడు. M for mindset. Mind సెట్లు చాలా రకాలు ఉంటాయి. Growth mindset, fixed mindset, abundance mindset, scarcity mindset, negative mindset, positive mindset, ఇలా బోల్డ్ రకాలు ఉంటాయి. సానుకూలమైన పాజిటివ్ మైండ్ సెట్తో జీవితంలో ముందుకెళ్తూ Growth Mindset ముందుకెళ్తే ఎన్ని ఛాలెంజ్లు వచ్చినా, ఎన్ని ఎదురు దెబ్బలు వచ్చినా, ఎంతమంది నిన్ను కాదన్నా, కొట్టినా, తిట్టినా, అరిచినా, కేకలు పెట్టినా, నిన్ను క్రిటిసైజ్ చేసినా సరే growth mindset, positive mindset, abundant mindset నీకు తిరిగేలేదు, కష్టాలు వచ్చినా సరే. So your mindset is everything. నీ ఆలోచన విధానం ఫిక్స్డా? మైండ్ సెట్ బాగుంటే పైకి వెళ్తే, మైండ్ సెట్ పోతే అక్కడ ఉండిపోతావు, నీ బ్రెయిన్ అంతా లాక్ అయిపోతుంది, నువ్వు ఎందుకు పని అయిపోతావు. కాబట్టి మైండ్ సెట్ అనేది చాలా అవసరం. Rich mind dad poor dad అంటే it's a mindset matters అండి. Billionaires mindset, billionaire mindset ఈ మధ్యకాలంలో ఎక్కువ మాట్లాడేది కూడా మైండ్ సెట్ మ్యాటర్లే. సో ఫస్ట్ నువ్వు ఒంటరిగా కుదరదు, నీకంటూ జనాలతో లింక్ ఉండాలి. మిమ్మల్ని ఉద్ధరించే స్ఫూర్తినిచ్చే వ్యక్తులతో నెట్వర్కింగ్, మిమ్మల్ని ఉద్ధరించే స్ఫూర్తిచ్చిన వ్యక్తులతో సంబంధాలను ఏర్పరచు, సమర్థవంతంగా కొనసాగించు. Build and maintain relations with people who uplift and inspire you, uplift and inspire you. O for optimism, ఆశావాద దృక్పథం ఉన్నవాళ్ళు ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా నిరాశ నిస్పృహల నుంచి బయటపడి ప్రయత్నించి రేపొద్దున మంచి రోజులు వచ్చినప్పుడు మోనార్క్లాగా ఉంటారు, ఒక సూర్యుడిలా వెలిగిపోతారు, ఒక చందమామలా చల్లటి వెలిగిస్తారండి. ఆప్టిమిజం, పెసిమిజం అంటే నిరాశావాద దృక్పథం, ఆప్టిమిజం అంటే ఆశావాద దృక్పథం.